శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములను వెలికితీసి భక్తజనులకు అందించుటకు master E.K గారు తలపెట్టిన బృహత్ ప్రణాళికయే Krishna నవలా సప్తకము. ఈ వరుసలోని ఆరవ గ్రంథము Mandrajalamu. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును శ్రవణము లేక అధ్యయనము చేసుకుంటూ ఉన్నాము. 4 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 5వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. చుట్టూను 8 పర్వతములు ఒకదానినొకటి క్రమ్ముకొనుచు తమ్మి మొగ్గల ఎందలి రేకల వలె ఉన్నవి. వానికి నడుమ పాతాళ గర్భము వలెనున్న ఒక పెద్ద లోయ 5 క్రోశముల కన్నా అధికమైన నిడివి కలది ఉన్నది. శతవృద్ధులైన దేవదారు వృక్షములు గుబురులు పెరిగిన ఆ లోయ లోపలి భాగమంతయు చిమ్మ చీకట్లు కాపురముండును. కొండల నుండి జారుచు చిన్ని సవ్వడులు చేయుచున్న సెలయేటి పిల్ల కాలువలతో చెమ్మలిరియుచు దుస్సహమైన అతిశీతల వాతావరణము జిల్లున తాకుచుండును. పగలి కీచురాళ్ల శబ్దములు చెవులను గింగురెత్తించుచుండును. అందు నడిమిలో త్రోవలు కొన్ని పదులున్నవి. త్రోవలకిరుప్రక్కల ముండ్ల పొదలు, దేవదారువులు, టేకు చెట్లు దట్టముగా పెరిగియున్నవి. బహుపక్షి సంతతుల సంకులారావములు ఆ చెట్ల నుండి ప్రతిధ్వనులతో రెట్టింపుగా వినవచ్చుచుండును. డొంకదారులతో 4 దళములుగా విభజింపబడిన ఆ లోయలో ఒక్కొక్క దళమునకు ఒక్కొక్క దారుమయ మహాభవనము ఉన్నది. భవనమునకు ఇరుప్రక్కలను వెనుకను బారులు తీర్చిన పర్ణకుటీరములు, వానికి నడుమ చిన్న కాలిబాటలు. ప్రతి భవనమునకు ఎదుట నేల చదును చేసి ఎత్తుగా మెత్తని ఎర్రమట్టితో మల్లరంగము తీర్పబడియున్నది. ఈ మొత్తము దృశ్యమును ఉదయ సూర్యరశ్ములు స్పృశించి గడియలో చిత్రకారుని కుంచెలవలే ఉన్మీలనము చేసినవి. 4 దళములలోని భవనముల ముందు గోదాలలో ఘంటలు మ్రోగినవి. పరిమిత వస్త్రధారులై మల్లరంగమునకు ఉద్యుక్తులైన యువకులు యువతులు బారులు తీర్చి మేలుబంతుల వలె నిలబడిరి.
ఇంతలో అజినవల్కలధారులు దండకమండలు హస్తులు అగు నొజ్జ ఒక్కొక్క గణమున ఒక్కొక్కరుగా పురస్సరులై నిలబడిరి. శిష్యగణమంతయు తలలు వంచి కేలుమోడ్చి నమస్కరించి బాహువులు పైకెత్తి హే అని ముమ్మారు గర్జించిరి. వజ్జలు చెప్పుచుండగా ఎల్లరూ ఏకకంఠమున ఇట్లు ప్రార్థన సలిపిరి. వందే యవనాచార్యం వందే చార్వాకనామకం రక్తాంబరధరం శూరం యమదండ విరాజితం వర్ధతు వర్ధతు సుస్వేచ్ఛా నిరంకుశ పరాగతి వేదబంధ పరిచ్ఛేద సంప్రదాయో వివర్ధతు ప్రమాణబంధ విచ్ఛేదం స్వయం ప్రజ్ఞా సమీరితం ఆనందస్థానమశ్రాంత కామధామనమామ్యహం అని ప్రార్థన చేశారండి. ప్రార్థనానంతరము యువతీ యువకులు గుంపులు గుంపులుగా విడిపోయి గోదాలలో తమ దైనందిన మల్ల విద్యా శిక్షణమునకు ఉపక్రమించిరి. అనేక వ్యాయామ వైఖరులు, లంఘన ధావనములు, మల్లముద్రలు, ముష్టిఘాత నైపుణ్యములు క్రమబద్ధములై మనోహరములై సాగినవి. కొంత తడవు వారు త్రాళ్లతోనూ మరికొంత తడవు వెదురు కర్రలతోనూ ఆత్మతాడనాభ్యాసమును ప్రదర్శించిరి. మరికొంతకాలము పరస్పర తాడనలు సహించుట చూపిరి. మల్ల విద్యా ప్రావీణ్యము ప్రదర్శించుటలో ఒక యువకుడు ఒక యువతి కలిసి ప్రయోగము చేయవలెను. 2.5 గడియల కాలము ఆ ప్రణాళిక కొనసాగెను. లోయకు ఈశాన్య భాగమున ఉన్న ఒక పెద్ద పుష్కరిణిలో ఎల్లరూను జలక్రీడలలో మునిగి తేలిరి. పుష్కరిణీ ప్రవేశ ద్వారమునకు అతి ప్రమాణములైన స్త్రీ పురుష నగ్న శిలా ప్రతిమలు రెండు స్తంభములై ఒప్పారుచున్నవి. మరికొన్ని చిన్న చిన్న ప్రతిమలు అనేక భంగిమలలో అతినగ్నములై పశుతృష్ణను రేకెత్తించు మోహనాకృతులతో స్నానములు చేయుచున్నట్లు నిలుపబడినవి. సూర్యోదయానంతరము 6వ గడియ నడుచుచున్నది. భవనములలో ఘంటానాదము వినిపించినది. పరిమిత చిత్రవర్ణాంబరధారిణులై నాలుగు జడలను ధరించిన యవన గాంధార బర్బర పరాంతిక పాంచాల యువతులు విలాస మందస్మితములతో నడయాడుచుండిరి. వారి చెట్టలు పట్టి కాషాయ చీనాంబరధారులు కరగిన బంగారు మేనిఛాయవారగు బ్రహ్మావర్తపు యువకులు వేర్వేరుగా 4 గుంపులై 4 భవనములలోనికి నడచిరి.
లోపల తీర్చి అమర్చిన సుదీర్ఘ దేవదారు వేదికలు, వానిపై పర్ణపుటములలో ఫలములు, కందమూలములు, పక్వమైన గోమహిష మాంస భక్ష్య విశేషము, పండ్లరసములు, మద్యపాత్రలు నిలుపబడి ఉన్నవి. యువతీ యువకులు జంటలు జంటలుగా బారులు తీర్చి ఉపాహార సేవనము చేయుచు సరస సల్లాపములలో మునిగి తేలుచుండిరి. మందస్మితములు మొదలు వికటాట్టహాసముల వరకు కేరింతలు దొంతరలై ప్రతిధ్వనించుచున్నవి. శృతమన్యు, నీవు తక్షశిలలో, ఉజ్జయినిలో, హస్తినలో శాస్త్రాభ్యాసము చేసితివి కదా. మన గురుకుల వాతావరణము నీకు క్రొత్తగానున్నదా? సంపెంగరేఖల వంటి ముకుపుటముల కంపముతోడి మందస్మితముతో ఒక పాంచాల యువతి ప్రశ్నించినది. అప్పుడు శృతమన్యు అంటున్నాడు, హేమా, నీకెప్పుడునూ నాతో పరిహాసమే. నేను వేదాధ్యయనము చేసి తిననియే కదా నీ బాధ. అప్పుడు హేమ అంటూ ఉన్నది, వేదము కాదు, ఛందస్సులు, నీవు ఛాందసుడవు అని పకపక నవ్వెను. అప్పుడు శృతమన్యు అంటున్నాడు, అది పూర్వాశ్రమమున ఆ గురుకులములలో ఎచ్చటను నా వైజ్ఞానిక తృష్ణ తీరకయే కదా వెదకి కొనుచు ఇటకు వచ్చి తిని. నేనిప్పుడు ఛాందసుడను కాను అనగా హేమ అంటున్నది, ఇచ్చట నీకు ఆ తృష్ణ తీరుచున్నదా? అనగా హేమ అతని చేయి పట్టుకొని అతడు తినబోవుచున్న ఫలమును మింటి గగురగొట్టి క్రింద పడకుండా నోరు తెరచి అందుకొన్నది. శృతమన్యుడు సిగ్గుపడి చేయి వెనుకకు లాగుకొనెను. అప్పుడు హేమ అంటూ ఉన్నది, పాపం ఇంకనూ జంకు వదలలేదు. వచ్చి 2 నెలలే కదా అయినది, ఫలము జారిపోయినదని విచారమా? పోని నా ఫలమిచ్చెదను, భుజింపుము. శృతమన్యుడు చేయి సాచెను. అప్పుడు హేమ అంటూ ఉన్నది, అట్లు సాధ్యపడదు, నోరు తెరువుము. శృతమన్యుడు ఆసీనుడై నోరు తెరచెను. హేమ ఫలమును సగము కొరికి మిగిలినది వాని నోట నెడబోయెను. అతడు మొగము త్రిప్పుకొనెను. కోపముతో చెవులెర్రబడి మొగము కందగడ్డయ్యెను. అప్పుడు హేమ అంటున్నది, ఏమి మీ బ్రహ్మావర్తపు దేవతలు ఉచ్చిష్టమును భుజింపరు కాబోలు, అందును కాంతలు బంధన కారణములు కదా మీ వేదాంతులకు.
వారి దేవుడు రాముడు అడవిలో శబరి ఎంగిలి భుజించెనని వారే రామాయణమున వ్రాసికొనిరి కదా. భ్రూభంగములతో విశాల నేత్రములను చిలిపిగా చంక్రమణము చేయుచు ఒక పారసీక సుందరి పలికినది. అప్పుడు హేమ అంటూ ఉన్నది, వారి దేవుడిప్పుడు రాముడు కాదు, ద్వారకావాసి Krishna. రుత, వీరి సంప్రదాయమున మానవులనే ప్రయోజనమును బట్టి దైవములుగా కొలుతురు అనగా రుత అంటున్నది. కనుకనే వారిది బహుదేవతారాధనము. కాలక్రమమున దేవతల సంఖ్య పెరిగి తడిసి మోపెడై అటుపైన వారికి కొలుచుటకు కూడా తీరుబడి ఉండదు అనగా శృతమన్యు అంటున్నాడు. చచ్చిన పామును ఏల చంపుదురు? ఆ విద్యలు నిస్సారములని గ్రహించియే కదా మీదాకా వచ్చినది అనగా హేమ చెబుతూ ఉన్నది. చంపితివి, నేను మాత్రము నీకు గురుత్వము నెరపజాలను అనగా శృతమన్యు అంటున్నాడు. నాకన్నా ఎక్కువ సంస్కారము నాగరికత కలదానవు కనుక నెరపినను తప్పులేదు అనగా హేమ అంటున్నది. నేను మాత్రము ఛాందసునకు గురువుగా ఉండలేను అనగా రుత అంటున్నది. మీ దేవుడు Krishna నకు వేదాంతము లేదా? ఉన్నచో వాని స్త్రీలోలతకు అడ్డురాదా అనగా శృతమన్యు అంటున్నాడు. అదేమో నాకు తెలియదు. మా తల్లియు మేనమామయు Krishna భక్తులు. మా ఇంటిలో Krishna ని చిత్రపటములున్నవి అనగా హేమ అంటున్నది. ఇంతకు మీ దైవము Krishna డా వాని చిత్రపటమా అనగా శృతమన్యు అంటున్నాడు. నేను Krishna భక్తుడను కాను గనుక నాకు ఆ వివరము తెలియదు. ఇప్పుడు రుత మాట్లాడుతున్నది. మీ బ్రహ్మావర్తపు ప్రజలకు చిత్రపటములను ఆరాధించు జబ్బేమి? మాటలో ప్రతీచి ఆ దశకు వచ్చెను. అప్పుడు ప్రతీచి మాట్లాడుతూ ఉన్నది. మనము మాత్రము మన గురుమూర్తి చిత్రపటమును పూజించుటలేదా? మరియు నగ్న చిత్రములను ఆరాధించుటలేదా? రుతయు హేమయు ప్రతీచి వైపు కొరకొర చూచిరి. రుత సందేహముతో దీర్ఘాలోచనలో నిమగ్నమయ్యను. అప్పుడు ప్రతీచి అంటూ ఉన్నది. అనాలోచితములైన అపహాస్యములు మన గురువులకు తగులుచున్నవి. మితభాషణము మనకు నేర్పిన మొదటి సూత్రము కదా. ప్రలాపముల వలన చార్వాకులకు కళంకము సోకనీక దమించుకొనవలసిన విధి మనపై ఉన్నది.
అప్పుడు హేమ అంటున్నది, ఆగు, దమము విధి అను పదముల ప్రయోగము మన గురుకులమున నిషిద్ధము. దానిని ఎరిగియు నీవు ప్రయోగించుట అధిక ప్రసంగము. అది మాత్రము గురువులకు అపచారము కాదా? అప్పుడు శృతమన్యు అంటున్నాడు, ఎందునూ లభింపని ఐకమత్యమునకు ఆనందానుభూతికి కదా మనమిచ్చట చేరినది. మీ కలహము నాకు కంటకముగా ఉన్నది. అనగా హేమ అంటున్నది, ద్వారకావాసి చిత్రభానునితో కొంతసేపు వినోదింతము. చిత్రభాను ఇటు విచ్చేయుడు, మాకొక ధర్మ సందేహము కలిగినది. మధుపాత్ర పుచ్చుకొని చిత్రభానువు వారి సమీపమునకు వచ్చి వినయముగా నిలబడెను. అప్పుడు రుత అంటున్నది, మీ Krishna మాంసభక్షణము చేయునా? అనగా చిత్రభానుడు అంటున్నాడు, నాకు తెలియదు, అయినను చేయకూడదని వ్రతమేమి? అప్పుడు హేమ అంటుంది, మద్యము పుచ్చుకొనునా? అనగా ప్రతీచి మాట్లాడుతోంది, నిజముగా సందేహము తీరవలెనన్నచో ప్రత్యక్షముగా Krishna నే ప్రశ్నించి చూచుట మంచిది. ఇంతలో ఘంటానాదము వినబడెను. ఎల్లరును ఉన్నంతలో సమాప్తి చేసి చంద్రశాలలోనికేగి ఆసీనులైరి. రుత, హేమ, ప్రతీచి, చిత్రభానువు, శృతమన్యుడు ఒకే వరుసలో కూర్చుండిరి. చంద్రశాల సీమాంతము నిశ్శబ్దమయ్యను. అప్పుడు శృతమన్యు అంటున్నాడు, చిత్రభాను నేటి ఉపదేశమేమి? అనగా చిత్రభాను చెబుతున్నాడు, పెద్దగా మాటాడకు. కొన్ని లిప్తలలో లోకాయతాచార్యులు వర్ణాశ్రమ ధర్మములను ఖండించు విధానమును గూర్చి ఉపదేశము ఇచ్చెదరు. అందరూ ఒక్కమారు లేచి నిలబడి నమస్కరించిరి. లోకాయతులు ఠీవిగా ప్రవేశించిరి. ఆయన ఇంద్రజాలము, వశీకరణము, నేత్ర సమ్మోహనము, నిర్దిష్ట స్వప్నోత్పాదనము అను అంశములలో గురుకులమున ప్రధానాచార్యుడు. తారా, బగళాముఖి, స్వప్నవారాహి, స్వర్గాకర్షణ భైరవి తంత్ర ప్రయోగములలో సిద్ధహస్తుడు. సర్ప, వృశ్చిక, సింహ, వ్యాఘ్ర వ్యాకీర్ణములైన మహారణ్యములలో అర్ధరాత్రముల నల్లేరుపై బండివలే అతడు చరించుచున్న వేళలలో కుడి ఎడమల నీల తేజఃపుంజములతో సులభ సరళ అను యక్షిణుల ముందు నడుచుచుందురు.
చార్వాకుల ఉద్యమములోనికి నేపాళదేశము నుండి ఆహ్వానింపబడి రక్తశర్మ మెలకువలో వేద వేదాంతములను పురాణములను ఖండన కౌశలముతో అభ్యసించెను. వేద పండితులను సుపుష్టమైన స్వరయుక్తమైన వేదాధ్యయనముతో నాగస్వరము పట్టి చేరదీయగలడు. ఉపనిషద్వితండ సమన్వయముతో వేదాంతులను చిక్కుపెట్టగలడు. ముక్తకంఠమున గ్రంథాపేక్ష లేకయే పురాణములను విప్రతిపత్తి వాక్యములుగా ఎత్తి చూపగలడు. 80 ఏండ్ల వయస్సున కూడా లేత తమలపాకు ఛాయలో సుకుమార శరీరముతో ఒప్పారును. ఋతువులను అనుసరించి సిద్ధమకరధ్వజము, చ్యవనప్రాసము, స్వర్ణ రజత ప్రవాళాది భస్మములు, సోమకందము, మహిమాన్వితములైన మూలికలు వినియోగము చేసి వజ్రకాయ సిద్ధి సాధించెను. ఆ వయస్సున కూడా చమత్కారములు చేసి చతుర సంభాషణములతో స్త్రీలను ఆకర్షించి బహువినోద క్రీడల చిరకాలము న్యాసము చేయగలడు. ముందునకు వంగిన పొడవైన ముక్కుతో మొగము మందస్మితము చేయుచున్న భ్రమను గొలుపుచుండును. లోకాయతులు వచ్చి పర్యంకమున ఆసీనులై హస్తముద్రతో ఎల్లరను కూర్చుండ నియమించి మరలా లేచి నిలబడిరి. నమ్రకంఠముతో విజ్ఞాన మార్గమున వారిట్లు బోధించిరి. యావద్బ్రహ్మఖండమున భిన్న రాష్ట్రములు, భిన్న భాషలు, భిన్న సంప్రదాయములు ఉన్నవి. అవి అన్నియూ భౌతికముగా భిన్నములే గాని ఆంతర్యమున అఖండ జీవస్రవంతి ఒకటి ఉన్నది. ఆ చైతన్యమును వారు వేదము అందురు. దానియందు భిన్నాంశములు అంగాంగీ భావము చెందియున్నవి. దానినే పునరుద్ధరించి ద్వారకావాసి Krishna యోగమని పేర్కొనినాడు. ఈ చైతన్యము వారికి కలిగినది యవన నాగరికత వలన. వాస్తవముగా వేదమంతటి ఉత్తమ సంస్కృతి ప్రపంచమున లేదని అందరును అంగీకరింపవలసినదే. కానీ అది ఎచ్చటి నుండి ఇచ్చటకు వచ్చినది? దానికి వీరు వేదమని పేరు పెట్టుటకు ముందు అది ఎచ్చట ఉన్నది అను అంశమును వీరు మరచి ఈ భూఖండములోనిది అను సంకుచిత వాదమును స్థాపించినారు. ఆ వాదము విశ్వమానవ సౌభాగ్యమునకు భంగకరము.
స్వార్థమును సూచించు ఈ భావ పరంపరను మాత్రము మన శ్రేణివారు అంగీకరింపరు. అంధవిశ్వాసములు, ఆవేశములు, అభిమానములు మన మెచ్చుదలను పొందజాలవు. యావత్ భూగోళమున విశాల భావములతో వ్యాపించిన యవన సంప్రదాయము ఈ భూఖండమున వేదముగా సంకుచితత్వమునందుట వారి భూమికి అఖండతను కూర్పవచ్చును గాని విశ్వశాంతికి భంగకరము. కనుక దానిని భేదించుట మన కర్తవ్యము. నేడు వేదవాదులు అనబడు వారందరూ పూర్వము యవన దేశము నుండి వలస వచ్చిన వారి సంతతియే. అంతకు ముందిచటగల అనాగరిక ప్రజలు మన వారి సంపర్కమున నాగరికులైరి. ఇప్పుడు వేదవాదులను దెబ్బకొట్టవలెనన్నచో ఒక పథకమున వ్యాప్తి చేయవలెను. అంతకుముందిచ్చట నున్నవారు ఎక్కువ నాగరికులనియు, వచ్చిన పరదేశముల వారు స్వదేశవాసులను దక్షిణాపథమునకు తరిమి కొట్టిరనియు ఇతిహాసము కల్పించుటయే ఆ పథకము. దానితో ఉత్తర దక్షిణముల వారు రెండు భిన్న జాతులుగా విడిపోవుతురు. పరస్పర స్పర్ధయు ఇక చల్లారదు. వేద సంప్రదాయము వారిపై దక్షిణాపథము వారిని ప్రయోగించి భేదనము చేయవలెను. దాని కొరకు వేద సంప్రదాయములలో లోపములు కల్పింపవలెను. వర్ణధర్మములు గుణమును బట్టి కర్మను బట్టి సదుపాయమునకై చేయబడిన విభాగములని, జన్మను బట్టి బద్ధములు కావని గుర్తెరిగిన వారు ఇంకను వారిలో ఉన్నారు. దానినే మరలా మరలా నొక్కి చెప్పుటకు Krishna డును వ్యాసుడును శ్రమ పడుచున్నారు. కానీ ఇప్పటికప్పుడే వర్ణధర్మములు సంకరములై పితృపితామహ క్రమమున కేవల జన్మకారణములుగా కొంతవరకు కలుషితములైనవి. ఈ కలుషితమైన విభాగమే వేద ప్రమాణమని మనము చాటవలెను. అందెట్లును కృత్రిమత్వము ఉన్నది కనుక వేదములు కృత్రిమ ధర్మములని నొక్కి చెప్పవలెను. వర్ణ వ్యవస్థ వృత్తి కర్మపై నిజస్వరూపమున చేయబడినది కనుక వృత్తి ధర్మములను రూపుమాపవలెను. అది మనకు చాలా సులభము. కొందరు అక్షరాస్యులను పండిత సన్మానము చేసి లంచమిచ్చినచో వారు వృత్తి కర్మలను విడిచి మనకు దాసులై పడియుందురు. మిగిలిన వారిపైన పండితులకు కొంత అధికారం ఇయ్యవలెను.
ఈ భూమివారు గొర్రెల వంటి వారు. పండితులకు జరిగిన సన్మాన ధన యోగములను చూచి, వారికి మనమిచ్చిన ప్రజలపై అధికారమును చూచి మిగిలిన వారు కూడా వృత్తులను విడిచి పదవులకు ప్రాకులాడుదురు. దానితో వృత్తికర్మ దాస్యకర్మయై వారు బుద్ధిపూర్వకముగా దాస్యమును అంగీకరింతురు. వర్ణములను జన్మకారణములైన కులములుగా మనము మార్చగలిగినచో పండిత కులము వారిని కృషి, గోరక్ష, వాణిజ్యముల నుండి భ్రష్టులను చేయవచ్చును. Krishna కృషికిని గోరక్షకును గౌరవము పెంచినాడు. దానితో వేదమునకు మరలా బలము కలిగినది. కృషితో నాస్తి దుర్భిక్షం, దున్ని పండించనివాడు శిక్షార్హుడు అను సూత్రముతో పూర్వము మనువు జనకుడు వేదమును ఉద్ధరించెనన్న రహస్యమెరిగి Krishna దానిని బలముగా పోషించినాడు. ఆ సూత్రమును మార్చి దున్నినవానిదే భూమి అని ప్రచారము చేసినచో జనులెల్లరూ లోభమున దుండగీడులై ఒకరి భూమిని ఒకరు అపహరింతురు. అందొక వర్గము వారిచే రెండవ వారిని ద్వేషమే జీతముగా ఇచ్చి నశింపజేయవచ్చును. ఇది మన ప్రస్తుత పథకము. దీనిని మీరెల్లరూ అవగాహము చేసుకొని మీ ప్రజ్ఞలను చూపి శాఖోపశాఖలుగా ఉపదేశించుట రేపటి నుండి ప్రదర్శింపవలెను. మధురముగా ఆకర్షణీయముగా ఉపదేశింపగలిగిన వారికి యవనదేశము నుండి తెచ్చిన సువర్ణము బహూకరింపబడును. దానిని వారు వాడుకొనరాదు. బంధుమిత్రాదులలో ఆపదలలోనున్న వారిని చేరదీసి పోషించి మన మార్గములోనికి మలచి మేలు చేయవలెను. లోక కళ్యాణమే యవన సంప్రదాయము. ఇక మీరు మీ కుటీరములకు పోవచ్చును అని ఈ రకంగా అతను క్లాస్ చెప్పాడండి. అయితే విషయము మనకు అవగతము అవ్వటము కోసము మొదటి అధ్యాయములలో లేక మొదటి ఎపిసోడ్స్లో ఈ గ్రంథమునకు నేపథ్యమేమిటి, విదేశీయుల వ్యూహమేమిటి మొదలైన వివరణ చెప్పటం జరిగింది. పాఠకులు గమనించ మనవి. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున 6వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.